Panchayati Raj విశ్రాంత ఉద్యోగి ప్రసాదరావు గారు భార్య శేషరత్నాంబలు ఈ పొదరింటి యజమానులు. వీరి కుమారుడు ప్రీతం చెన్నైలోను, కుమార్తె ప్రియాంక ముంబైలోనూ ఉద్యోగాలు చేస్తున్నారు. వీరు ఎచ్చెర్ల సమీపంలోని అనమిత్ర కాలనీలో 2017లో ఇంటిని కొనుగోలు చేసుకున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు పొదరిల్లులా మారింది. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ప్రసాదరావు గారు శ్రీకాకుళం పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగాల్లో పలు హోదాల్లో పాతపట్నం, పలాస, సోంపేట పలు ప్రాంతాల్లో పనిచేసి అద్దె ఇంట్లో ఉంటూ టెర్రస్పై మొక్కలు పెంచడం అలవాటు చేసుకున్నారు. చివరకు సొంత ఇంటికి 2017లో చేరిన ప్రసాదరావు గారు పూర్తి స్థాయిలో మొక్కలు పెంచుతూ గ్రీన్ హౌస్గా మార్చేశారు. సాధారణంగా ఎవరైనా విహారయాత్రలకు వెళ్తే అరుదైన వస్తువులు కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటారు. కానీ వీరు మాత్రం ఎక్కడికి వెళ్ళినా అక్కడ మొక్కలు తెచ్చుకోవడం అలవాటు చేసుకున్నారు. అందుకే ఆ ఇంటి చుట్టూ 200 రకాలకు పైగా మొక్కలు కనువిందు చేస్తూ కనిపిస్తాయి. ప్రసాదరావు గారు ఇంటి చుట్టూ గోడలపై లతలు ఎక్కిస్తూ ఆ ఇంటిపై ఎండ అనేది పడనివ్వకుండా చూస్తున్నారు. దీనితో ఇంటిలోన ఇంటి బయట కంటే వాతావరణం 2 డిగ్రీలు చల్లగా ఉంటుంది. మండు వేసవిలో కూడా ఇంట్లో ఏసీ లేకుండా చల్లగా హాయిగా ఉంటుందని ఆయన తెలియజేశారు. ప్రసాదరావు గారు ప్రస్తుతం అనమిత్ర కాలనీలో చుట్టూ మొక్కలు నాటుతూ వచ్చి కాలనీ అంతగా పచ్చగా కనిపించాలనే ఆకాంక్షతో సంవత్సరంలో కొన్ని రోజుల పాటు కాలనీ చుట్టూ కొన్ని మొక్కలు నాటుతూ ఆ మొక్కలు పెరిగేందుకు అవసరమైన నీటిని మొదలైన వాటిని అందిస్తూ, అలాగే కాలనీ చుట్టూ ఉన్న కాంక్రీట్ కూడా పాకే మొక్కలు వేసి ఆ కాంక్రీట్ అనేది వేడిని పీల్చుకోకుండా ఉండేందుకు ఒక పచ్చని అడ్డులా తీగజాతి మొక్కలతో నింపేసి బయటి వాతావరణం కంటే 1-2 డిగ్రీలు చల్లగా అనమిత్ర కాలనీలో రెండు వేసవిలో కూడా ఇక్కడ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటాయి. ప్రసాదరావు గారిని అనమిత్ర కాలనీలో వచ్చిన కొత్తలో ఇక్కడ పచ్చదనం తక్కువగా ఉండేది.
నా పేరు కేఎంఈ ప్రసాదరావు. సో ఈ అనామిత్రాకి 2009లో నేను రాజీవ్ స్వగృహలో దరఖాస్తు చేసుకున్నప్పుడు 2017లో వీళ్ళు పూర్తి చేసి నాకు వాళ్ళు ఇచ్చారు. శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అవడం వల్ల సో నేను ఇక్కడి నుంచి నా సొంత ఇంట్లోంచి నేను ఉద్యోగంకి వెళ్ళొచ్చు అని చెప్పి అనడం. సో నాకు ఈ ఎత్తైన ప్రాంతం, హైవేకి దగ్గరగా ఉండడం, సో స్వచ్ఛమైన గాలి, వాతావరణం, సో మా దంపతులు ఇరువురికి కూడా పచ్చదనంలో రిటైర్మెంట్ లైఫ్ గడపాలని చెప్పేసి అనేసి మా అభిరుచి మేరకు రకరకాల మొక్కల్ని, కొంచెం అరుదైన మొక్కలు తెచ్చుకొచ్చి సో 5 సంవత్సరాల నుంచి ఇవన్నీ పెంచడం వల్ల పచ్చదనం బాగా పెరిగింది. మాకు కావాల్సిన కాయగూరలు ఇక్కడే పండించుకుంటున్నాం. తర్వాత ఈ ఈ ఈ సాగులో ఈ మొక్కలు పెంచడంలో పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలోనే పెంచుతున్నాం.
ఎక్కడ కూడా ఎరువులు వాడడం కానీ కెమికల్స్ వాడడం ఏమి ఉండదు.
ఆయన ఈ కాలనీలో తన ఇంటిలో మొదలుపెట్టిన ఈ పచ్చదనం కాలనీ అంతటా వ్యాపింపజేశారు. ఇప్పుడు ఈ కాలనీలో పక్షులు కిలకిలా రావాలతో మరియు సీతాకోక చిలుకలతో నిండు పచ్చదనంతో ఒక నందనవనంలా కనిపిస్తుంది.
సో ఇవన్నీ చేయడం వల్ల బయట ప్రాంతానికి ఎచ్చెర్ల ఊళ్ళోకి మా కాలనీకి ఒక 2-3 డిగ్రీలు తేడా ఉంటుంది. మా కాలనీలోనూ నా ఇంటికి ఓ 3-4 డిగ్రీలు టెంపరేచర్ తగ్గుతుంది. సో వేసవిలో అయితే మాకు బయట 45 డిగ్రీలు అయిపోయినా మాకు ఏ ఇబ్బంది ఉండదు. ఇంట్లో చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. సో దీని ద్వారా వర్షపాతం కూడా ఈ ఏరియాలో పెరిగింది. రెండవది, ఒకప్పుడు ఇది పచ్చదనానికి ఒక పెద్ద ఫారెస్ట్కి నిలయమైన ఈ ఎస్ఎం కొండ కాలక్రమేణా ట్రిపుల్ ఐటీకి కాలనీకి స్థలాలు ఇచ్చేయడం వల్ల కొంచెం పచ్చదనం తగ్గిపోవడం వల్ల ఇక్కడున్న అరుదైన పక్షి జాతులు అంతరించిపోయినాయి. ఈ 5 ఏళ్ళలో ఈ పచ్చదనం పెరగడం వల్ల మళ్ళీ అవి తిరిగి వచ్చి రోజు ఉదయాన్నే మాకు చాలా మనం ఎప్పుడు చూడని పక్షులు, పిచ్చుకలు అవన్నీ వచ్చి ఇక్కడ గూళ్ళు పెట్టుకుంటున్నాయి ఉన్నాయి. అలాగే ఎదుర్కొనడానికి ఉన్న ఏకైక మార్గం పచ్చదనాన్ని పెంచడం, పర్యావరణాన్ని మనం కాపాడగలం అని చెప్పేసి నా అభిప్రాయం.